గత పార్లమెంట్ ఎన్నికలలో కొంతమంది ఆశాహావులు ఉంటారు ప్రతి పార్టీలో కూడా అసెంబ్లీలో కానీ పార్లమెంట్ ఎలక్షన్లో కానీ టికెట్ను ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు అందరూ చేసినప్పుడు పార్టీ లైన్లో పార్టీ కొంత ఆలోచన విధానం బట్టి ఆ స్థానానికి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనేది ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేది పార్టీ డిసైడ్ చేసి బీఫామ్ ఇస్తారు ఇచ్చిన క్రమంలో అప్పుడు ఇక్కడ కొంచెం అభిప్రాయ భేదాలు ఉన్నట్లు ప్రజలందరికీ తెలిసింది ఇప్పుడు కొత్తగా దాన్ని దాపెట్టేదేం లేదు అప్పుడు టికెట్ రానప్పుడు కొంతమంది పార్టీకి సపోర్ట్ చేయకపోగా రాజీనామా చేసి బయటికి వెళ్ళినట్లు ఆ వెళ్ళిన వ్యక్తులే మళ్ళీ కొత్త అధ్యక్షుడు వచ్చినప్పుడు ఫ్లెక్సీల మీద కనిపించడము తర్వాత మళ్ళీ మీటింగ్ రావడం వల్ల కష్టకాలంలో పార్టీని వెన్నంటి ఉన్న మేము అప్పుడు పార్టీకి వ్యతిరేకంగా ఉండి పార్టీని ఇబ్బందులు పెట్టి వెళ్ళిన వాళ్ళు రావడం అంటే మాకు అక్కడ జీర్ణించుకోలేక వాళ్ళు కొన్ని స్లోగన్స్ చేసినమాట మనందరికి తెలిసిన విషయం అయితే ఇక్కడ ఎప్పుడైతే ఆ నినాదాలు వచ్చినవో వెంటనే అనుకూల నినాదాలు వచ్చినాయి శాంతకుమార్ గారికి అనుకూల నినాదాలు వచ్చినాయి ప్రతికూల నినా నినాదాలు వచ్చినాయి వచ్చినప్పుడు వీళ్ళను అక్కడ ఒకవైపు అధ్యక్షుడు అందరినీ శాంతపరుస్తున్నాడు పడాకుల సత్యం శాంతపరుస్తున్నాడు చాలామంది సీనియర్ లీడర్స్ చాలామంది కూడా దాన్ని శాంతపరిచారు అట్లా కాదు మనం ఇట్లా ఏమన్నా ఉంటే చిట్టిలు రాసి పంపండి అది చేయండి అందరిగా తగ్గ మాట్లాడుకుంది సరే పిల్లలకు ఎందుకో ఆయన చేసలేడు నేను చేసిన అని వాళ్ళకు వ్యక్తిగతంగా వచ్చిన ఆ ఆవేశానికి ఆ స్లోగన్స్ బయటకు వచ్చినప్పుడు అర్ణమ్మ గారు అక్కడ స్పందించాల్సి వచ్చింది అర్ణమ్మ గారు స్పందించే లోపల రెండు ఉన్నాయి ఒకటి తాను అభ్యర్థిని కాబట్టి నేను ఎన్నిసార్లు శాంతకుమార్ గారిని కలవడానికి ప్రయత్నం చేసిన అప్పుడు మాకు టైం ఇవ్వలేదు అధ్యక్షుల వారు వెళ్ళు మేము వెళ్ళినాము దయ సరే కాకుండా కూడా మాకు ఇవ్వనందుకు కొంచెం మానసిక బాధ అయింది అయినాక కూడా సరే ప్రయత్నం చేయడం అనేది అందరూ చేసుకోవచ్చు కాకపోతే ఒకరికే వస్తుంది కాబట్టి చేసినప్పుడు మిగతా పార్టీలో ఏముంటుందో కానీ బీజేపీ పార్టీలో మాత్రం తప్పనిసరి ఒక టికెట్ ఒకసారి అనౌన్స్ అయిందంటే అన్ని వచ్చిన అన్ని విషయాలు కూడా అన్ని విభేదాలు కూడా టీకప్పులో తుఫాన్ దాకా అన్ని మర్చిపోయి వెంటనే అందరూ కలిసి అభ్యర్థిని నిలబడ్డ అభ్యర్థిని సపో సపోర్ట్ చేసే సాంప్రదాయం ఉన్న పార్టీ అదే అంశాన్ని పునరుద్ఘాటిస్తూ అరుణమ్మ గారు ఏమన్నారంటే జరిగిన కొన్ని ఇంట్లో ఉన్నాయి కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నా ఈ ఆల్రెడీ కారణం ఇంతే అప్పుడు చేయని వాళ్ళు ఇప్పుడు వచ్చినందుకు పిల్లల కార్యకర్తలలో ఆందోళన స్టార్ట్ అయింది కాబట్టి దీని మీద మీరు ఒక విస్తారమైన చర్య చెప్పాలి ఎంక్వైరీ చేయాలి చేసి మీరు తప్పనిసరి యాక్షన్ తీసుకోవాలి రెండవది ఎవరైనా అట్లా పార్టీని వ్యతిరేకం చేసిన వాళ్ళు ఉంటే కూడా ఇప్పటికైనా మారి పార్టీ ప్రతిష్టను పెంచేటట్లు పార్టీ యొక్క కీర్తిని పెంచేటట్లు వాటి బలోపేతాన్ని కృషి చేయాలని ఆమె తన వంతు జాతీయ అధ్యక్షురాలు లాగా తన వంతు రాష్ట్ర అధ్యక్షులు సూచించడం జరిగింది సరే ఇదంతా అంతర్గతం ఎంతగాదన్నా ఇది బయటకు వచ్చింది తప్పనిసరి ప్రజా సంఘాలు వాళ్ళు వీళ్ళు ఆడ మొత్తం జరిగింది ఏందని తెలియదు మళ్ళీ మళ్ళీ నేను మీ మాధ్యమాల ద్వారా చెప్పడం ఏంటంటే కుల సంఘాలు కానీ బీసీ సంఘాలు కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు స్వేచ్ఛ ఉంది ఎవరైనా మాట్లాడాలి ఆ సందర్భం ఆ ఒక విషయం తెలియనప్పుడు నేను కూడా ఖచ్చితంగా మాట్లాడే ప్రయత్నం చేస్తా కానీ ఇది అంతర్గత విషయం అనేది మాత్రము ఈ మాధ్యమాల ద్వారా అన్ని ప్రజా సంఘాలకు సూచిస్తున్నాం ఇది అంతర్గత విషయం శాంతకుమార్ గారు జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్న వారిని మనము ఉజ్వలమైన భవిష్యత్తు దిశకు మనం తీసుకుపోయే ఆలోచనలు ఉంటే సంకుచితంగా మనం ఒక కులానికి ఒక ఒక కేటగిరీకో మనం చేయకుండా మనం పార్టీకి వదిలిపెడితే పార్టీ డెఫినెట్గా ఏమైతే అంటే ఆయన రెండుసార్లు ఆయనకు అవకాశం లేదు కాబట్టి ఇంకేదైనా గొప్ప అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది మనం ఈ విభేదాలు చేస్తే ఏమవుతుందంటే పార్టీకి మనం ఇక్కడ నుంచి మెసేజ్ కరెక్ట్ చేయకుంటే ప్రజల నుంచి తప్పు ఆలోచనలు వస్తాయి ఆ అవగాహన రాహిత్యం తప్పుడు అవగాహన వచ్చిందంటే ఏమవుతుందంటే ఇబ్బందులు జరుగుతాయి కాబట్టి మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయాల్సి వచ్చింది ఇకపోతే కొంతమంది కొన్ని విషయాలు తెలవకపోవచ్చు బీసీల ఓట్లతోనే గెలిచినాము అనేది కామెంట్ చేసి ఉంటాం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే బీసీల ఓట్లతోనే సమాజంలో బీసీలే అరవై శాతం ఉంటుంది కాబట్టి ఏ పార్టీలో ఎవరు గెలిచినా బీసీలదే అత్యధిక భాగస్వామ్యం ఉంటుంది ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇక్కడ ఎంపీ స్థానం గెలిచినప్పుడు కూడా ఖచ్చితంగా బీసీలో ఎక్కువ శాతం వచ్చి స్వచ్ఛందంగా ఆత్మీయ సమ్మేళనాలు పెట్టి మరీ బీజేపీకి సంఘీభావం ప్రకటించారు అది కొంత అన్నమ గారు కొన్న లోకల్ ఇది ఉండొచ్చు ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు ఉండొచ్చు ముఖ్యంగా అప్పుడు జరిగిన మద్దతు అంతా కూడా దేశంలో మరొకసారి బీజేపీ గెలవాలి మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలనేది కాన్సెప్ట్తోన స్వచ్ఛందంగా బీసీలు వచ్చి పెట్టారు నిన్న ఎవరైతే మాట్లాడింటో సరే నేనేమంటానంటే ప్రజా సంఘాలు మాట్లాడడానికి హక్కుంది ఖచ్చితంగా ఒక ప్రతిపక్షంలో ప్రశ్నించాలి తప్పులు ఉంటే వీలైతే చూపాలి ఆ దాదాపు పదహారు పదిహేడు ఆత్మీయ సమ్మేళనాలు పెట్టినప్పుడు కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పుడు పెట్టలేదు పెట్టకుండా పెట్టపా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న పార్టీకి వాళ్ళు సపోర్ట్ చేస్తారు దట్ ఈస్ డిఫరెంట్ థింగ్ అది ప్రజాస్వామ్యం కానీ మేము మీకు సపోర్ట్ చేసినాము అన్నప్పుడు మీరు ఆత్మీయ సమ్మేళనం పెట్టలేరు మీరు బహిరంగ గురించి మద్దతే వాళ్ళకి లేరు పట్టనప్పుడు ఎప్పుడైతే మనం ఒక ప్రశ్న వేస్తుంటే హక్కుల గురించి మనం అడిగేటప్పుడు బాధ్యతలను కూడా మనము గుర్తెరగాలి కాబట్టి అక్కడ కూడా ఏంటంటే కొంచెం తప్పుదోవ పట్టివద్దు ప్రజలను అనేది ఒక కాన్సెప్ట్లో మేము సూచిస్తున్నాం మీరు హయా మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ మౌనాల్లో దాదాపు పది పన్నెండు మంది డైరెక్ట్గా కేసులలో ఇరకబడ్డ వాళ్ళు బాధితులు ఉన్నారు ఇప్పటికీ బాధపడుతున్నారు వాళ్ళు మళ్ళీ వాళ్ళు బీసీలే అందరూ బీసీలే ముఖ్యంగా నిన్న మాట్లాడిన వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కూడా ఒక ఉన్నారు ఆ బాధితులు మళ్ళీ అన్నప్పుడు మీ వ్యక్తులు సఫర్ అవుతున్నప్పుడు మీరు పక్కలుండి మీరెందుకు మాట్లాడలేకపోయింది ఆ రోజు శ్రీనివాస్ గారు ఉండి మీరు ఎందుకు అక్రమ కేసులు పెట్టకుండా వారించలేకపోయిారు మున్నూరు రవి విద్యార్థి నాయకుడు తెలంగాణ ఉద్యమకారుడు ఎంత హరాస్మెంట్ జరిగింది జరిగినప్పుడు నిన్న మీరు మాట్లాడండి తప్పసారి మాట్లాడచ్చు ఏమైనా అన్యాయమైన మాట్లాడాల్సిందే కానీ అదే మీరు ఈరోజు ప్రశ్నిస్తున్నప్పుడు శ్రీనివాస్ గౌడ్ను మీరు ఇట్లా మా మా సామాజిక వర్గాన్ని మీరు ఇట్లా హరాష్మెంట్ చేస్తే మేము ఇక్కడ మేము తప్పైతుంది ఇంకోటి బీసీలను కూడా మనం బీసీ మంత్రి పోయి ఉండి నువ్వు బీసీ జాతీయ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఇట్లా చేయడం తప్పని మీరు ఒకసారి ఎందుకు ప్రశ్నించలేరు అంటే మీరు పార్టీ లైన్లో ఉండొచ్చు అప్పుడు మీరు ఏం చేసిందంటే మీ పార్టీ లైన్లో ఉన్నారు మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు ఒక ఎలక్టెడ్ బాడీగా ఉన్నారు కాబట్టి మీరు పార్టీ లైన్లో ఉంటారు మీరు ప్రతిపక్షంకి వచ్చేవరకల్లా పార్టీ లైన్ వదిలిపెట్టి ఇతల వాళ్ళకంటే ఎట్లయితుంది ఎవరికైనా పార్టీ లైన్ ఉంటుంది కాబట్టి ప్రశ్నించేటప్పుడు తప్పనిసరి మన స్థాయి తర్వాత మనం కూడా దాంట్లో లోతుగా అధ్యయనం జరిపి నేను మాట్లాడుతుందంటే నేను ప్రతి సహేతుకంగా మాట్లాడతా సహేతుకంగా మాట్లాడకుండా నేను ఉన్నాను ఎందుకంటే జరిగిన విభిత్ కాబట్టి బీజేపీ పార్టీ లోపల జాతీయవాదము దేశ సమైక్యత కోసము ఒక సిద్ధాంతపరంగా ఉన్న పార్టీకి అంతర్గతంగా డిసైడ్ చేసుకునే విషయాలు ఉంటాయి అది బీజేపీ పార్టీ కుటుంబ సమస్య దాన్ని రాజకీయ పార్టీలు వేరే విధంగా చూస్తున్నాయి దయచేసి మా కుటుంబ సమస్య మా కుటుంబంలోనే సద్దు మీరు దీంట్లో జోక్యం చేసుకునే అవసరం లేదు బీసీలోనే ఫస్ట్ ముఖ్యమంత్రి డిక్లేర్ చేసింది భారతీయ జనతా పార్టీ అది మీరు గుర్తించాలి వేరే పార్టీని దయచేసి అప్పుడే గారు ఎంపీ గారు అప్పుడే చెప్పిండ్రు స్టేజ్ పైన ఏ విషయం అయితే గడపడైందో దానికి ఇట్లా సంగతి అయిందంటే కార్యకర్తలు దాన్ని ఆలోచించి అప్పటికే అందరూ చలబడి కార్యక్రమాన్ని సజావుగా జాగనిచ్చిండ్రు కాబట్టి కార్యకర్తలు అయోమయానికి ఎవరి గురి కావద్దు రాబోయే రోజుల్లో బీసీలకు బీజేపీలో మంచి భవిష్యత్తు ఉంది అరుణమ్మ గారు ఉండరు శాంతకుమార్ గారు గారు రాష్ట్ర అధ్యక్షులు ముందే అయింది కాబట్టి దాని క్రమశిక్షణ కమిటీ వాళ్ళు చూసుకుంటారు కాబట్టి అది రాష్ట్ర పార్టీకి సంబంధించిన విషయం కాబట్టి ఎవరు దీన్ని రాజకీయ పార్టీలు హేళన చేసే విధంగా మా పార్టీని చీల్చే విధంగా మీరు మాపై చేయత్తు చూపకూడదని మా జిల్లా తరఫున బీసీ సంఘాల తరఫున శాంతకుమార్ ఇట్లా మా కుటుంబ సభ్యుడు మా పార్టీ సభ్యుడు జరగవచ్చు తప్పనేది సహజం జరిగింది దానికి ఆయన రాష్ట్ర కమిటీకి ఆయన నివేదిక ఇస్తారు అడుగుతారు కాబట్టి దయచేసి ఇతర పార్టీలు మా బీజేపీని విమర్శించే విధంగా మా బీసీలను చిన్న చూపు చూసే విధంగా ఇతర పార్టీలు వాళ్ళు ఏం చేసినారో ఆ బీసీలకు ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అది చెప్పాలి కానీ మా జరి మేము వేరే విధంగా ప్రెస్ పెట్టి ఎక్కడ కొట్లాడలేదు మా కుటుంబం కుటుంబ మీటింగ్ అవుతుంది కుటుంబంలోనే మేము చర్చించుకున్నాం తప్ప బహిరంగంగా ఎక్కడ వచ్చి ఒకరిపై ఒకరి విమర్శలు చేసుకోలే అది సహజం ఒక కుటుంబంలో తల్లి తండ్రి కొట్లాడతారు కాబట్టి కుటుంబ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు వచ్చిండు కాబట్టి చెప్పుకోవడంలో తప్పు లేదు చెప్పుకున్నారు కాబట్టి ఓపెన్ అయిపోయింది ఇకపై జరగదు అది కాబట్టి దయచేసి బీసీలు రాజకీయంగా ఎదగాలంటే బీ బీజేపీతోనే ఉంది కాబట్టి బీసీలంతా బీజేపీ వైపే ఉండరు రాబోయే కాలంలో మంచి భవిష్యత్తు ఉంటుంది శాంతకుమార్ అన్న గారు ఇట్లా ఎటువంటి పరిస్థితుల్లో ఆయన బీజేపీని మమ్ముల్ని డీకే అరుణమ్మ గారు అందరూ బీజేపీ వైపే ఉండరు కాబట్టి దీన్ని మీరు హేళన చేసే విధంగా కానీ మరో విధంగా కానీ చూడకూడదని